నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనంతసాగరం మండలం పడమటి కంభంపాడు గ్రామంకు ఎన్నో సంవత్సరాల నుండి పడమటి కంభంపాడు గ్రామానికి బస్సు సౌకర్యం లేక గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. పడమటి కంభంపాడు గ్రామం నుండి ఆత్మకూరు, నెల్లూరుకు మరియు చుట్టుపక్కల గ్రామాలకు ప్రయాణించే స్కూల్ విద్యార్థులు, టీచర్స్, కాలేజీ విద్యార్థులు, ఉద్యోగస్తులు మరియు మహిళలు చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవారు. ఈ విషయాన్ని శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి దృష్టికి గ్రామ సర్పంచ్ శ్రీమతి కత్తి లావణ్య, క్లస్టర్ ఇన్ఛార్జ్ శ్రీ కత్తి పెంచలయ్య గారు, ఎక్స్ ఎంపీటీసీ సభ్యులు వద్దు బోయిన లక్ష్మీరెడ్డి తీసుకెళ్లడంతో వెంటనే స్పందించి సంబంధిత ఆర్టీసీ అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో పడమటి కంభంపాడు గ్రామానికి బస్సు సౌకర్యం ఏర్పాటు చేశారు. గ్రామ ప్రజలంతా సంతోషంతో మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. గ్రామంలో పండగ వాతావరణం ఏర్పడింది. గతంలో ఎన్నిసార్లు విన్నవించుకున్నా అప్పటికీ స్పందించలేదని, ఇందుకు సహకరించిన ఆత్మకూరు మరియు నెల్లూరు ఆర్టీసీ అధికారులకు ధన్యవాదాలు తెలియజేశారు.
Sir good morning sir. గత సంవత్సరాల బడిత మాది అనంతసాగరం మండలం పడమటి కంభంపాడు గ్రామం. మా గ్రామానికి సంవత్సరాల బడిత బస్సు లేదు. ఈ రోజు గ్రామ సర్పంచ్ గారు కత్తి లావణ్య పెంచలయ్య గారు పోయి రిక్వెస్ట్ చేసిన వెంటనే ఆనం సార్ మా రిక్వెస్ట్ మన్నించి లక్ష్మీరెడ్డి అన్న గారు, లావణ్య పెంచలయ్య గారు పోయి రిక్వెస్ట్ చేయంగానే మా గ్రామానికి బస్సు వసతి ఏర్పాటు చేశారు. కాబట్టి ఆనం సార్ గారికి మా గ్రామం అందరూ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆనం రామనారాయణ రెడ్డి సార్ గారి నాయకత్వం, Anam sir, Anam sir, Anam sir, Anam sir, Anam Ramanarayana Reddy గారి నాయకత్వం, ఆనం రామనారాయణ రెడ్డి గారి నాయకత్వం. Thank you. తిరగండి.
నిలబడండి, అందరు నిలబడండి.
ఆనం రామనారాయణ రెడ్డి సార్ గారికి, ఆనం రామనారాయణ రెడ్డి గారి నాయకత్వం, ఆనం రామనారాయణ రెడ్డి నాయకత్వం.
పెట్టు, బస్సులో పెట్టమ్మా.